Hi everyone, welcome back to our channel Swapna Raj Vlogs. ఇప్పుడు మీరు చూస్తున్నారు స్వప్నాని, రాజ్ని, అలాగే అయాన్ష్ కూడా మా ఫ్యామిలీలోకి యాడ్ అయ్యాడు కదా కొత్తగా. సో ఎవరైనా మా ఛానల్ కనుక ఫస్ట్ టైం నన్ను చూస్తున్నట్లయితే మేమైతే జర్మనీలో ఉంటామండి. అండ్ అలాగే మా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మేము అలాగే మా ఫ్రెండ్స్ కలిసి అయితే Ugadi ఈవెంట్కి వెళ్ళాము. సో వీళ్ళు మా ఫ్రెండ్స్ అనమాట. సో ఫస్ట్ వాళ్ళకి మేము ఫొటోస్ తీస్తే వాళ్ళు మాకు ఫొటోస్ తీస్తూ అలా మా వ్లాగ్ అయితే అలా స్టార్ట్ అయిందనమాట. యాక్చువల్గా ఏంటంటే ఫారెన్లో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కానీ వీకెండ్స్లో ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడు సెలబ్రేషన్స్ ఇలా చేసుకుంటూ ఉంటారు. మేము పండగ రోజు అయితే పూజ అవన్నీ చేసుకున్నాం కానీ సో ఆ రోజు అయితే ఏం వ్లాగ్ అయితే చేయలేదు. సో ఇది సండే రోజు అనమాట ఈవెంట్. ఇక్కడ చూస్తున్నారు కదా Ugadi pachadi అనమాట. సో welcome drink లాగా అలా పెట్టారు. సో ఆ తర్వాత ఫొటోస్ తీసుకుని అయితే స్టేజ్ దగ్గర అంటే లోపలికి ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇది ఒక హాల్లో చేశారనమాట. ఇది కండక్ట్ చేసింది ఏంటంటే samaikya Telugu vedhika అని చెప్పేసి Stuttgart అనే ఏరియాలో ఉన్న లైక్ కొంతమంది ఇండియన్స్ ఆర్గనైజ్డ్గా అంటే కొంతమంది అంతా కలిసి ఇది ఆర్గనైజ్ చేశారనమాట, తెలుగు వాళ్ళందరూ కలిసి. సో యాక్చువల్గా ఏంటంటే ఇలాంటి సెలబ్రేషన్స్ చాలానే జరుగుతూ ఉంటాయి. అండ్ మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇలా చాలా జరిగాయి అన్నమాట. Ugadi కి, దివాళీకి, అట్లా తర్వాత నవరాత్రికి అట్లా జరుగుతూనే ఉంటాయి. బట్ మనమైతే ఫస్ట్ టైం అనమాట ఈ Ugadi ఈవెంట్కి వెళ్ళడము. అండ్ ఈసారి వెళ్ళడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈసారి ఇండియా నుంచి కూడా ఒక ఇద్దరు సింగర్స్ వచ్చారు. అండ్ అలాగే ఒక మెజిషియన్ వచ్చాడు అనమాట. సో మ్యాజిక్ కూడా బాగా చేశారు. అండ్ తను మెంటలిస్ట్ కూడా అనమాట. ఈవెంట్ అయితే బాగా ఎంజాయ్ చేసాం మేము. సో ఫస్ట్ వెళ్ళగానే వెళ్ళి లాస్ట్లో కూర్చున్నాం అనమాట, ముందు ముందు కాదు. అండ్ మంచి ట్రెడిషనల్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి. అండ్ అలాగే ఎవరైతే ఆర్గనైజేషన్ టీమ్ ఉందో అండ్ అలాగే మిగిలిన వాళ్ళు కూడా కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డ్యాన్స్, సింగింగ్ ఎందులోనైనా పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పారనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఒక అతనైతే వాళ్ళ 2 కిడ్స్తో అయితే డ్యాన్స్ చేశారనమాట. బాగా అనిపించింది. అండ్ ఆ స్పిరిట్కి వాళ్ళు చేయాలి అని చెప్పి ఆ కాన్ఫిడెన్స్కి నాకైతే బాగా అనిపించింది అనమాట. సో పర్ఫార్మెన్సెస్ అయితే అన్నీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో మధ్య మధ్యలో ఫొటోస్ కూడా దిగుతూ ఉన్నాం అనమాట. ఈ ఫస్ట్ ఏం చేశారంటే ప్రోగ్రామ్ అయితే 11 o'clock అలా స్టార్ట్ అయింది. బట్ మేమైతే వెళ్ళేసరికి 12, 12:15 అలా అయినట్టుంది. సో అప్పటికే ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయి కొన్ని సింగింగ్ పర్ఫార్మెన్సెస్ అండ్ అలాగే డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో నేను వెళ్ళిన తర్వాత నాకు వీలైనన్ని కొన్ని అయితే తీశాను. ఆ తర్వాత అయితే కొన్ని తీసేసాను అనమాట. ఎందుకు అంటే తీయలేకపోయాను, ఎందుకంటే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పి ఆ తర్వాత అయితే కొన్ని వీడియోస్ తీయలేకపోయాను. సో తినైతే బాగా చేశారు డ్యాన్స్, అంటే బాగా ఇన్ the sense ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ దానికి నాకు బాగా నచ్చింది. అండ్ ఈ పిల్లలు కూడా చేశారనమాట. వీళ్ళకి ఏంటంటే ఈ కిడ్స్ ఇక్కడ డ్యాన్స్ టీచర్స్ అలా కూడా ఉంటారనమాట. డ్యాన్స్ నేర్చుకుంటూ ఉంటారు అండ్ అలాగే సింగింగ్, సంగీతం నేర్చుకుంటారు, స్విమ్మింగ్, అలా బోల్డ్ అండ్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఇండియాలో మనం ఎలాగైతే మన పిల్లలకి అన్ని యాక్టివిటీస్ అండ్ కల్చరల్ ఏవైతే నేర్పించాలి అనుకుంటామో మనం ఫారెన్లో కూడా నేర్పించవచ్చు అనమాట. ఇక్కడ జర్మనీలో కూడా అలా నేర్పించవచ్చు. ఇక్కడ మెయిన్గా ఇంకొకటి ఈ వీడియోలో నేను షేర్ చేసుకుందామా అనుకున్నది ఏంటంటే, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో వాళ్ళందరూ టీచర్స్ అనమాట అండ్ వీళ్ళు స్టూడెంట్స్. దేనికి అనుకుంటున్నారా, ఇక్కడ తెలుగు నేర్పిస్తారనమాట. ఈ samaikya Telugu vedhika వాళ్ళే తెలుగు బడి అని చెప్పి ఒక అంటే కొంతమంది టీచర్స్ ఆల్మోస్ట్ 25 మెంబర్స్ దాకా టీచ్ చేస్తారంట. సో వాళ్ళు వీళ్ళకి తెలుగు అక్షరాలు, పదాలు, అలాగే పద్యాలు, పాటలు అవన్నీ అయితే నేర్పిస్తారు. అండ్ అలాగే ఇక్కడ కొంతమంది చేత పిల్లల చేత పాటలు అవి కూడా పాడించారనమాట. కొన్ని పద్యాలు చెప్పించారు. అండ్ ఎవరైనా అంటే Stuttgart ఏరియాలో ఉండి మీకు ఈ విషయం తెలియకపోతే, అంటే చాలామంది వాళ్ళ మదర్ టంగ్ వాళ్ళ పిల్లలకి నేర్పించాలి అని అనుకుంటారు కదా. మనం మాట్లాడతాము, మాట్లాడుతుంటే వాళ్ళకి మాట్లాడడానికైతే వస్తుంది, బట్ రాయడానికి రాదు. కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ కోర్స్లో జాయిన్ చేసుకుంటారు అని చెప్తున్నాను. And this is not at all a promotion అండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, తిను వచ్చేసి కాలిఫోర్నియా నుంచి వచ్చారు, యుఎస్ నుంచి వచ్చారనమాట. అసలు డ్యాన్స్ అయితే ఏ క్లాస్గా చేశారు, అసలు తిన పర్ఫార్మెన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే తిను వీళ్ళ సిస్టర్ కలిసి భామా కలాపం నాటకంలాగా మనకి ప్రజెంట్ చేశారనమాట. ఎంత బాగుందంటే, అండ్ ఇలాంటివి మనం అసలు చూడం కూడా. భామా కలాపం అనగానే ఎవరికైనా మూవీయే తెలుస్తుంది, బట్ సత్యభామ అలాగే కృష్ణుడు, వాళ్ళు కృష్ణుడు అలిగినప్పుడు సత్యభామ ఒక పర్సన్ని తన దగ్గరికి పంపించి తన్ని ఎలా మచ్చిక చేసుకోవాలి అని చెప్పి తను కాన్వర్జేషన్ చేసినది అండ్ అలాగే తను ఎలా అయితే ప్రయత్నించింది అనేది అయితే ఈ భామ కలాపం అనమాట. అండ్ అలాగే వీళ్ళు ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు. అండ్ ఆ తర్వాత అయితే ఈ భామ కలాపం నాటకం అయితే చేశారనమాట. బట్ 2 పర్సన్సే చేశారు, బట్ బాగా చేశారు. అండ్ తర్వాత అయితే కొంచెం సేపు బ్రేక్ ఇచ్చారండి. ఆల్మోస్ట్ ఒక 1 hour or 1.5 hour ఉన్నట్టుంది. సో అప్పుడైతే లంచ్ చేయాలి. లంచ్కి కూడా అక్కడే టోకెన్స్ ఉన్నాయి. 2 డిఫరెంట్ క్యాటరర్స్ నుంచి అయితే అక్కడ ఫుడ్ అవైలబుల్గా ఉంది. లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం అయాన్ష్ అయితే స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోయాడు అనమాట. అయాన్ష్ కోసం అయితే నేను ఫుడ్ ఇంటి నుంచే తీసుకెళ్ళాను, అక్కడదైతే కాదు.
తను అప్పుడే చిన్నపిల్లాడు కదా, అప్పుడే కాదు. సో మకానాతో సెర్లాక్ టైప్లో చేశాను అనమాట. సో అదైతే కుక్ చేసుకొని నేను అయాన్ష్ కోసం తీసుకెళ్ళాను. సో అక్కడ అది ఫీడ్ చేశాను. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నాడు కదా, సో ఇది వచ్చేసి మ్యాజిక్ షో అనమాట. యాక్చువల్గా ఏమైందంటే నేను చాలా వరకు అంతా తీసాను, మధ్యలో ఆపేసాను అనమాట. అప్పుడే మెహందీ మిస్ అయిపోయాను అనమాట. సో బట్ ఓకే, ఎనీవేస్ మీరు ఏదైతే మ్యాజిక్ చూస్తున్నారో సో అదంతా అయితే బాగా చేశారు. తిను మెంటలిస్ట్ కూడా అని చెప్పాను కదా. సో తర్వాత ఏంటంటే చాలా ప్రోగ్రామ్స్ అండ్ లేడీస్కి మెయిన్స్గా గేమ్స్ అలాంటివి కూడా పెట్టారు. బట్ నేనైతే పార్టిసిపేట్ చేయలేదు, అప్పుడు నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. సో ఊరికే అయాన్ష్ని పట్టుకొని కూర్చున్నాము. బట్ అక్కడ జరిగే ప్రోగ్రామ్ అంతా మాత్రం ఎంజాయ్ చేసామన్నమాట. కిడ్స్ ఎలా ఏ రేంజ్లో ఎంజాయ్ చేస్తారో అలాగే పెద్దవాళ్ళు కూడా అదే రేంజ్లో ఎంజాయ్ చేశారు. అసలు మీరు చూస్తారు తర్వాత నేను ఇంకా లాస్ట్లో నేను వీడియోస్ తీయలేదు, కానీ అసలు పాత ఓల్డ్ సాంగ్స్ నుంచి ఎన్టీఆర్ గారివి, ఏఎన్ఆర్ గారివి, కృష్ణ గారివి అలాంటి సాంగ్స్ నుంచి, తర్వాత బాలకృష్ణ గారివి, చిరంజీవి గారివి, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన డీజే టిల్లు అన్నీ అంతవరకు కూడా అలా ఓల్డ్ టు న్యూ సాంగ్స్ అన్నీ పాడారనమాట మెట్లులాగా. అండ్ అందరూ డ్యాన్స్ చేశారు. <laughs> లైక్ వావ్ అనిపించింది అనమాట. సో ఫుల్ ఎంజాయ్ చేశారు. అంటే లైఫ్ని ఇంత ఈజీగా తీసుకొని ఇలా హ్యాపీగా ఉండొచ్చా అని అయితే అనిపించింది వాళ్ళందరినీ చూసిన తర్వాత. అండ్ మోస్ట్లీ చాలామంది కపుల్స్ అలా కూడా డ్యాన్స్ అదంతా వేశారనమాట. బట్ ఏంటంటే ఇలా మనం ఏదైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ఇక్కడ సెలబ్రేషన్స్ అంటే ఇప్పుడు ఇండియాలో ఉంటే ఫెస్టివల్కి లేకపోతే గుడికి అలా వెళ్తూ ఉంటాం కదా. సో మేము ఇక్కడ ఉండి గుడికి వెళ్ళాలంటే కూడా ఆల్మోస్ట్ 2-3 ట్రైన్స్ మారాలన్నమాట. సో మాకు చాలా కష్టమైపోతుంది. అలా వెళ్ళలేము కూడా, అక్కడక్కడ ఉంటాయి గుళ్ళు. బట్ అలా అని అసలు వెళ్ళము అని చెప్పట్లేదు, బట్ వీలు కుదిరినప్పుడు వెళ్తూ ఉంటాము. ఇలా ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు వెళ్తే కూడా బాగుంటుంది అండ్ మైండ్కి పీస్ఫుల్గా ఉంటుంది కొంచెం. నాకైతే ఇప్పుడు ఈ మధ్య టైంలో అయాన్ష్తో ఉండి నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కదా, సో కొంచెం అంటే హెక్టిక్గానే అనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాంటి ఆ మూడ్ నుంచి కూడా అంత రిఫ్రెషింగ్గా అనిపించింది కొంచెం సేపు ఆ సాంగ్స్కి మనం వెళ్ళి డ్యాన్స్ చేయాల్సిన అవసరం లేదు, ఆ సాంగ్స్ వింటంటేనే ఆ స్వింగ్ అనేది వస్తుంది కదా బాడీలో. అండ్ అలాగే ఆ పాటలు హమ్ చేస్తూ నాకైతే చాలా రిలాక్స్డ్గా అనిపించింది అనమాట. ఎవరి సంగతే ఏమో నాకు తెలియదు కానీ నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈవెంట్లో కొంచెం సౌండ్ సిస్టమ్ డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. అది సరిగా లేదు సౌండ్ సిస్టము. సో దానివల్ల ఏమైపోయింది, అయాన్ష్ కొంచెం అప్పుడప్పుడు అంటే కొంచెం హీరింగ్కి ప్రాబ్లం లాగా, అంటే గట్టిగా సౌండ్ వినిపించినట్టు అలా చేశాడు.
తర్వాత అయితే ఇంకా వాళ్ళ డాడీ అను మా ఫ్రెండ్ ఉన్నారు కదా మనోజ్, తను వాళ్ళు బయటికి తీసుకెళ్ళి కొంతసేపు అలాగే ఉంచారనమాట. నేనైతే ఫుల్గా ప్రోగ్రామ్ అయితే ఎంజాయ్ చేశాను ఆ టైంలో. కొంచెం సేపు అలా వాళ్ళు అలా బయటికి వెళ్ళేసి తిప్పేసి తీసుకొచ్చారు. అండ్ ఈవినింగ్ స్నాక్స్ అలా కూడా ప్రొవైడ్ చేశారు. ప్రోగ్రామ్ అయితే ఈవెంట్ అయితే అంతా బాగుండింది. ఈసారి ప్రోగ్రామ్కి వెళ్ళిన తర్వాత నాకేమనిపించింది అంటే ఓకే ఇంకెప్పుడన్నా ఇలాంటి ఈవెంట్స్ ఉన్నప్పుడు వెళ్ళొచ్చు అనిపించింది. సో అయాన్ష్ అయితే మళ్ళీ లేసాడు, ఆన్ అండ్ ఆఫ్ అనమాట. అంత సౌండ్లో కూడా కొంతసేపు పడుకుంటా ఉన్నాడు. సో ఇక్కడ మా ఫ్రెండ్ ఉన్నారు కదా, సో మనోజ్ అయితే ఆడిపిస్తున్నారు అనమాట. తనకి స్పెట్స్ కనిపిస్తే లాగాలని చూస్తున్నాడు అనమాట. ఇప్పుడు అయాన్ష్ అయితే ఫుల్ యాక్టివ్ అయిపోయాడనే చెప్పాలి. తనంతట తనే కూర్చుంటున్నాడు, నించుంటున్నాడు, సో ఇంకా పాకుతున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు కాబట్టి కొంచెం హడావిడి ఎక్కువైపోయింది అనమాట. అల్లరి కూడా అలాగే చేస్తూ ఉన్నాడు. సో ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ పాప అనమాట, తను వచ్చి నేను ఎత్తుకుంటాను అయాన్ష్ని అని చెప్పింది. తను ఎత్తుకొని డాన్స్ వేస్తుంది అనమాట. చాలాసేపు అలాగే డాన్స్ వేసింది. వాడైతే అందరినీ పీకేస్తున్నాడు. బట్ ట్రెడిషనల్స్లో నాకు భలే అనిపించాడు అనమాట, క్యూట్గా. మీకు ఎలా అనిపించాడు అనేది కూడా ఒకసారి కామెంట్స్లో చెప్పండి. అండ్ నేను ఈ క్లిప్స్ ఎందుకు ఇలాగే ఉంచుతున్నాను అంటే చాలామంది అయాన్ష్ని చూపించండి, అయాన్ష్ని చూపించండి వీడియోస్లో అంటున్నారు. సో అందుకని చెప్పేసి ఆ క్లిప్స్ అయితే అలాగే యాడ్ చేశాను. సో చూసారు కదా, ముందు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, అది ఇంకా చాలా తక్కువ అనమాట. తర్వాత అయితే అసలు అక్కడ ఫ్లోర్ అంతా చైర్స్ అన్నీ వెనక్కి అనేసి కపుల్స్ అలాగే సింగిల్స్ అందరూ కలిపి అట్లా కొన్ని సాంగ్స్ స్పెసిఫిక్గా పాడి డ్యాన్స్ అయితే చేశారు. అండ్ సింగర్స్ ఇండియా నుంచి వచ్చారని చెప్పాను కదా, ఇది ఫస్ట్ టైం అంటండి వాళ్ళు ఈ samaikya Telugu vedhika వాళ్ళు అలా తీసుకురావడము. బట్ అదైతే సక్సెస్ఫుల్గానే కంప్లీట్ చేశారు వాళ్ళు అని అయితే అనిపించింది. ఎంటర్టైన్మెంట్లో మాత్రం చాలా బాగుండింది అనమాట. అండ్ కొంతమంది జర్మన్స్ కూడా వచ్చారు. ఇక్కడైతే లేడీస్ అందరినీ స్టేజ్ మీదకి పిలిచారనమాట. సో అంటే లేడీస్ అంటే లేడీస్ కూడా కాదు, ఎస్పెషల్లీ మదర్స్, కిడ్స్ ఉన్న మదర్స్ని రమ్మని చెప్పారనమాట. సో కిడ్స్ మదర్స్ అందరూ కలిసి వెళ్ళి సాంగ్స్ అయితే ఎంజాయ్ చేశారు, మంచిగా వాళ్ళ చేత డ్యాన్స్ వేయించారు. అండ్ తర్వాత కొన్ని గేమ్స్ అయితే ఆడించారు. లైక్ 1 to 10 మెంబర్స్ని తెలుగులో అలాగే ఇంగ్లీష్లో చెప్తా అది ఒకటి చేయించారు. అది బాగా ఫన్నీగా అనిపించింది, బాగుందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ కొన్ని పర్ఫార్మెన్సెస్ అయితే జరిగాయి.
మేమైతే అరౌండ్ 6, 6:30 వరకు అక్కడే ఉన్నాము. 6:30కి అలా అయితే ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసాం అనమాట. లాస్ట్లో ఇంకా అయాన్ష్ని అక్కడ కూర్చోబెట్టేసి మేము ఎంజాయ్ చేస్తున్నాము. హాయ్, వీడియో అయితే చూసారు కదా. సో ఈరోజు అయితే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ప్లేబ్యాక్ సింగర్స్ని తీసుకొచ్చారు ఇండియా నుంచి. సో వాళ్ళైతే బాగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. అలాగే మ్యూజిషియన్ కూడా వచ్చారనమాట. అండ్ మేము కూడా ఇలాంటి ఈవెంట్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ 4 ఇయర్స్ నుంచి ఉంటున్నా కానీ ఎప్పుడు కూడా వెళ్ళలేదు అనమాట. సో ఒకసారి ట్రై చేద్దామా, ఎలా ఉంటుందో చూద్దామా అని అయితే వెళ్ళాము. బట్ బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము. అండ్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే కామెంట్స్లో చెప్పండి. అండ్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అంటే then bye bye, take care.